రమణ మహర్షి వారి చరిత్ర. ద్రావిడ దేశమున మధురా నగరము దాటిన తర్వాత తిరుచ్చులి అను గ్రామము కలదు. తిరుచ్చులి దివ్యక్షేత్రము. దీని చెంతనే పాపహరి లేక కౌండినా నది కలదు. తిరుచ్చులి అన్న ఓంకారమని అర్థము. ఆ క్షేత్రమున శివుడు భూమినాథ రూపమున వెలసియుండెను. ఈ గ్రామమున పరాశర గోత్రులు ద్రావిడ బ్రాహ్మణ శాఖలోనొకటి యగు బృహశరణ శాఖకు చెందిన సుందరమయ్యర్ అను న్యాయవాది ఒకరుండిరి. వీరి భార్య అలగమ్మాళ్. వీరికి ముగ్గురు కుమారులు కలిగిరి. వీరిలో రెండోవాని పేరు వెంకటరామన్. వీరే రమణ మహర్షిగా ఖ్యాతి గడించిరి. వీరు నిరతాన్నదాతలు. వీరి పూర్వులలో నొకరికి ఒకానొక సన్యాసి వచ్చి అన్నము పెట్టవలసినదని అడుగగా అన్నము పెట్టకపోగా వారు చూపిన నిరాదరణకు కష్టపడి తరమునకొకరు నా వలెనే సన్యాసులై భిక్షాటనజీవులైయుందురుగాక అని శపించెను. అప్పటి నుండి ఈ కుటుంబము వారిలో తరమునకొకరు సన్యాసాశ్రమమును స్వీకారము చేయుచున్నారు. అటులనే సుందరమయ్యరు తాతలలోనొకరు. వీరి అన్నయ్య కూడా సన్యాసాశ్రమమును స్వీకరించియున్నారు. రమణ మహర్షుల వారు 1879వ సంవత్సరము డిసెంబరు 30వ తేదీన జన్మించినారు. చిన్నతనము నుండి చదువులలో చాలా చురుకుగా ఉన్నారు. సూక్ష్మగ్రాహి చెప్పినది తడవుగా గురువుకు పాఠములు అప్పచెప్పుచుండెను. చాలా మితభాషి. చదువులలోనే కాక కుస్తీలు, ముష్టియుద్ధములు, దండెములు మొదలగు వ్యాయామ క్రీడల యందు కూడా ప్రావీణ్యము కలిగి ఉండెను. 1892లో తండ్రి చనిపోయెను. మధురలో వీరి పినతండ్రి సుబ్బయ్యగారి ఇంట చదువుచుండెను. వీరి బంధువులలో ఒక వృద్ధుడు వీనిని ప్రేమతో రమణ అని పిలిచేవారు. తరువాత గణపతి మునీంద్రులు వీరి శిష్యులై నూతన నామమును స్వీకరించిరి. అప్పటి నుండి శ్రీ రమణ మహర్షి అని వ్యవహరించుచున్నారు. ఒకనాడు తిరుచ్చులి గ్రామ నివాసి అరుణాచలం నుండి వచ్చెను. మధురలో రమణుని కలిసి అరుణాచల మహాత్మ్యమును చెప్పెను. వెంటనే రమణునికి హృదయమున తెలియని అనుభూతి కలిగి భక్తి మిక్కుటమాయెను. కొంతకాలము ఏకాంతముగా నుండి ఎవరితోనూ ఎక్కువగా మాటలాడక ఆటలాడక దేవాలయమునకు పోవుచుండెను. మధురలో ప్రసిద్ధమైన మీనాక్షి సుందరేశ్వరుల సన్నిధికి పోయి ఏకాగ్ర దీక్షతో ఈశ్వరుని తను భక్తునిగా నొనర్చుమనియు నాయనారులకు వలె తనకును అనన్య శరణమగు పూర్తి భక్తి ఇమ్మని వేడుకొనుచుండేవారు. ఆయన పినతండ్రియు ఇతని పద్ధతులు నిరసించి ప్రాతికూల్యము చూపుచుండిరి. అప్పుడు రమణునికి అంతరంగమున విరక్తి, భగవచ్చరణారవిందములపై అనురక్తియు పరస్పర వైరుధ్యముగా గోచరించుచుండెను.
1896 ఆగస్టు శనివారము ఇంగ్లీషు వ్యాకరణము చదవనందున ఉపాధ్యాయుడు ముమ్మారు వ్రాయుమని చెప్పినందున రమణులు వ్రాయుచునే పద్మాసనమున కూర్చుని ధ్యానమునకు ఉపక్రమించెను. తమ్ముని చేష్టలకు అన్నగారైన నాగస్వామి కోపించి పరుషవాక్యములతో రమణుని నిందించెను. అన్నగారి తిరస్కారమే శ్రీ రమణునిలో గొప్ప మార్పు వచ్చినది. సంవత్సరము గడిచిన తర్వాత రమణులు అరుణాచలేశ్వరుడే జనకుడు, పరమపిత, సర్వశక్తియుతుడు, సర్వజ్ఞుడు అని తలచెను. అన్నగారు తన స్కూలు జీతము కట్టమని 5 రూపాయలు రమణునికి ఇవ్వగా తాను స్కూలుకు వెళ్ళుచున్నానని చెప్పి అరుణాచలమునకు చెప్పకుండా పోయెను. రైల్లో ప్రయాణము చేయునప్పుడు కూడా ఎటూ చూడక ఇతర ధ్యాన లేక కళ్ళు మూసుకొని స్వామియందు భక్తిలో లీనమై ఉండి వారు ఆకలి దప్పులు మరిచిపోయెను. వారిలో ఆర్యుని నల్లూరు గ్రామంలో దిగి అక్కడ గల స్వామిని దర్శించ దేవాలయంలోనికి పోయెను. ఎవరి నడిగినను ప్రసాదము లభించలేదు. మనసు కరిగిన వాద్యగాండ్రలో ఒకరు ప్రసాదమిచ్చిరి. ఆ తర్వాత పోవుటకు ద్రవ్యము లేక చెవులకునున్న ఎంటుజోళ్ళు తాకట్టు పెట్టి 4 రూపాయలు తీసుకొని కృష్ణాష్టమి రోజున ఒక బ్రాహ్మణుని ఇంట భుజించి అరుణాచలమునకు ప్రయాణమై పోయెను. అరుణాచలేశ్వరుని తనివితీరా సేవించెను. తరువాత భక్తితో కలిగిన విరక్తిచే తన వెంబడి తీసుకొని వచ్చిన ఆహారమును ఖర్చులకు పోగా మిగిలిన సొమ్మును అవతల విసిరివేసెను. కౌపీనము ధరించెను. జంధ్యమును పరిత్యజించెను. తాను జగజ్జనని పుత్రుడని తలచి అహంకారము మమకారము వదలి మంగలి వద్దకు పోయి క్షౌరకర్మ నెరవేర్చుకొనెను. తరువాత మౌనవ్రతము పాటించి సర్వస్వము అరుణాచలేశ్వరుడిని నమ్మియుండెను. తపస్సు చేసుకొనుటకై 1000 కాళ్ళ మండపము మధ్యలోనున్న అరుగు నాశ్రయించెను. ఎవరైనా ఆహారము నిచ్చిన తీసుకొనుచు మౌనంగా కన్నులు మూసుకొని తపస్సు చేసుకొనుచుండెను. కొంతమంది కొంటి బాలుర్లు పరిహాసమునర్చుచు చిల్ల పెంకులు మొదలగునవి విసిరివేయుచుండిరి. తన పూజకు ప్రార్థనకు అభ్యంతరము కలుగుచున్నందున అతడు పాతాళలింగము ప్రవేశించెను. అక్కడ క్రిమి కీటకాదులు వీరిని కుట్టుచున్నందున నెత్తురు చీము కారుచుండెను. కాని వారు లక్ష్యపెట్టక తాము తపస్సు చేసుకొనుచునే ఉండిరి. వీరి స్థితి చూసి జాలితో తమ ఇంటికి రమ్మని ఆహ్వానించినను ఏమియు పట్టించుకొనక యుండిరి. రాను రాను అతని ఉగ్రతపము ఏ కొద్ది మంది కొంటి పిల్లల్లో తప్ప పలువురు వచ్చి మెచ్చుకొనుచుండిరి. ఆ ప్రాంతంలోనే ఒకప్పుడు శేషాద్రి స్వామి వారి కూడా ఈ విధంగానే చూచిరి. శేషాద్రి స్వామి వారు కూడా అతని తపశ్శక్తికి మెచ్చి అప్పుడప్పుడు వచ్చి చూసి పోవుచుండిరి. ఇక్కడ రమణుల వారి పరిస్థితి తెలుసుకొని పళని స్వామి అను వారు ధ్యానమున నుండిన రమణుల వారిని గోపుర సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయము విడిచిరి. వీరికి అప్పుడు క్రిమికీటకములు కుట్టుటచే పుండ్లు నుండి నెత్తురు చీము కారుచుండెను. వీరిని బ్రాహ్మణ స్వామి అని కూడా వ్యవహరించుచుండిరి. తరువాత ఆలయమునకు గల నందనవనము తోటలోనికి ధ్యానార్థి అయి చేరిరి. ఒక్కొక్క సమయములో వీరికి కౌపీనముండేది కాదు. వీరు ధ్యానమునకై వాహనమండపము మొదలగు పలు ప్రదేశములు మారిరి. ఉద్దండనాయనారు అను శైవభక్తుడు వీరికి అపరిమిత భక్తి శ్రద్ధలతో సేవలు చేయుచు వీరిని వీడక ప్రథమ పరిచారకుడయ్యెను. కొంటె పిల్లలు కొందరు స్వామి మీద మూత్ర విసర్జన చేసినను స్వామి గమనింపకయే శాంతి చిత్తులైయుండిరి. గురుముహూర్తమున స్వామి తపశ్చర్యకై ప్రవేశించెను. అచట వారికి ఏ ఆటంకము లేకుండా నిర్విఘ్నముగా తపశ్చర్య సాగిపోవును. శరీరము ధూళిమయమై కేశములు జడలు కట్టి దీర్ఘములైయుండెను. ఆ ప్రాంతమున చీమల బాధ అధికమైనను వీరు పట్టించుకొనక యుండిరి. జనులకు ఈ కఠోర తపస్సు చూచినది మొదలు స్వామి యెడ భక్తి గౌరవములు ఎక్కువయ్యెను. అందరికిని శరీరమునకు కావలసినది సేవయే ముఖ్యమని బోధించెను. మొదటి నుండియు ఆ తంబిరాన్ అను భక్తుడు నివేదించిన ప్రసాదమే దినమునకొక్క పర్యాయము సేవించెను. చాలా కాలమునకు స్వామివారు తమిళుడని, అసలు పేరు వెంకటరామన్ అని తెలుసుకోగలిగిరి. కొంతకాలము వరకు వెంకటరామన్ ఇంటికి రాకపోవటము అన్న నాగస్వామి, పినతండ్రి సుబ్బయ్యార్ మానామదురలోనున్న అలగమ్మ వద్దకు వెళ్ళి చెప్పిరి. చాలా చోట్ల వెతికిరి కాని రమణుని వృత్తాంతము తెలియలేదు. కొంతకాలమునకు సుబ్బయ్యారు మరణించెను. తిరుచుల్లి నుండి యువకుడొకడు వచ్చి మధురలోనున్న వెంకటరామన్ను తల్లికి, అన్నకు వెంకటరామన్ వృత్తాంతమంతయు చెప్పిరి. వెంకటరామన్ను తీసుకొని వచ్చుటకు ఎన్నో విధములు ప్రయత్నించి విఫలురైరి. తరువాత స్వామి అరుణగిరినాథర్ ఆచార్య ప్రతిష్ఠలింగం గుడికి పోవుచు పరిచారకులను తన వెంట నుండ సమ్మతింపక పూర్తిగా ఏకాంతమున నుండిరి. స్వామి అరుణాచల సమీపమున పవలకుర్రు ఈశ్వర దేవాలయములో తపస్సు సాగించెను. తల్లియు అన్నయు వచ్చి ఇంటికి రమ్మని వేడుకొనగా కాని లాభము లేకపోయెను. తల్లి ఎంత దుఃఖించినను స్వామి మౌనంగానే యుండెను. మరల పవలకుర్రు వదిలి అరుణాచలమునకు వచ్చిరి. అరుణగిరియందు గల గుహలన్నిటిలో విరూపాక్ష గుహ ముఖ్యమైయుండెను. 1922వ సంవత్సరమున అరుణాశ్రమము నెలకొల్పే వరకు విరూపాక్ష గుహయందే రమణులు నివసించి తపస్సు చేసుకొనుచుండెను. ఈ గుహయందు పాములు, తేళ్లు, మండ్రగబ్బలు, ఉడతలు, మర్కటములున్నను వాటికి హాని కలిగించే ఏ ప్రయత్నము చేయలేదు.
అరికుట్టినను స్వామివారికి విషము ఎక్కుటలేదు. ఒక పెద్ద త్రాసు పాము నిత్యము స్వామివారి చెంతకు వచ్చి వారిని ఏమియు చేయక వారిని స్థిరదృష్టితో చూసి పోవుచుండెది. మర్కటములో స్వామివారు నిత్యము కొంత కాలక్షేపము చేయుచుండేవారు. సమస్త జంతువులు రమణ మహర్షి ఆశ్రమమున ఎవరికి హాని చేయక వాటి పనులు అవి చూసుకొని శాంతంగా పోవుచుండేవి. అనేక మంది పండితులు, తత్వవేత్తలు వీరి ఆశ్రమమునకు వచ్చి సందేహములు తీర్చుకొనుచుండిరి. 1903లో విరూపాక్ష గుహయందు స్వామివారుండగా ఆంధ్రదేశము నుండి విద్వాంసుడైన గణపతి మునీంద్రుడు స్వామిని దర్శించి తపస్వభావము చెప్పవలసిందిగా కోరి వారి వలన సర్వము గ్రహించిరి. గణపతుల వారు దగ్గరుండి ఉండుటచే రమణుల వారు సంస్కృతమున రచనాశక్తియు కలిగించుకొనిరి. వీరి గొప్పతనము మహిమలు తెలుసుకొని పెక్కుమంది కొండ ఎక్కి స్వామిని దర్శించుకొని వారి సందేహం తీర్చుకొనుచున్నారు. కొంతమంది స్వార్థపరులైన సాధువులు స్వామియందు అసూయ భావము కలవారైయుండిరి. స్వామి మౌనము వదిలి సంశయులకు సందేహములు తీర్చుటయే ముఖ్యమని భావించెను. స్వామి పేరుతో కొంతమంది స్వార్థపరులు ధనమార్జించుట కోసము స్వామికి తెలిసి చాలా బాధపడెను. మహర్షికి పండితులు, పామరులు, ధనికులు, పెద్దలు, బాలురు, వృద్ధులు ఎందరో శిష్యులైరి. వారికి గల సందేహములు తీర్చుకొనుచుండిరి. రమణ గీత చాలా ప్రాముఖ్యము వహించినది. రమణుల బంధువర్గంలో ఒక్కొక్క గతించిరి. తల్లి అలగమాలు మతిచెడి పుణ్యక్షేత్రం దర్శించుకొని కుమారుని చూచుటకు విరూపాక్ష గుహకు వచ్చెను. అప్పుడు ఆమెకు తీవ్ర జ్వరము సోకగా స్వామి తల్లికి ఎంతగానో సేవచేసి ఏగులకైనను మాతృబంధము తప్పదని అరుణాచలేశ్వరుని తన తల్లిని కాపాడమని ప్రార్థించెను. చివరి రోజుల్లో తల్లికి ఆముష్మిక విద్యాభ్యాసము చేయించి అందరూ స్త్రీలు నాకు తల్లులేయని బోధించెను. శ్రీ రమణులు వారికి మిత్రభావంతో నుండి ప్రేమించి గౌరవించి వారిలో శేషాద్రి స్వాముల వారు అతి ముఖ్యులు. వీరిరువురు అరుణాచలమునకు ఇతర ప్రదేశముల నుండి వచ్చిన వారు. ఇరువురు యవ్వనమునసే బ్రహ్మచారులుగానే వచ్చిరి. బ్రాహ్మణేతరులే వీరికి అన్నము పెట్టుచుండిరి. శేషాద్రి స్వామి 1807లో జన్మించిన వీరికి కంచి కామాక్షి ఇష్టదేవత. రమణుని చూడగానే ఇతడు జ్ఞాని విరాగి అని గ్రహించి ప్రేమించెను. అరుణాచలమునకు అనేక మంది విచ్చేసి వీరికి అనుచరులైరి. రమణుని ఆశ్రమమునకు వచ్చి వీరిని సేవించుటకు వచ్చిన వారికి కాఫీ, ఉపహారములు, భోజనము, సకల వసతులు కలవు. 1912లో రమణుని జయంతిని స్థాపించినారు.
గంభీరము శేషయ్య గారు వేదాంత మత మన శాస్త్రములకు సంబంధించిన అనేక గ్రంథములు గల గ్రంథాలయము కలదు. చాలా పర్యాయములు దొంగలు ఆశ్రమమున నుండి ఆశ్రమవాసులను తన్ని అనేక వస్తువులు దొంగిలించుకొని తీసుకొని పోయినను అమితమైన ఓర్పుతో వారినేమి అన వద్దనియు ప్రతీకార చర్య తీసుకోవద్దనియు చెప్పుచుండిరి. మహర్షి తమిళము, మలయాళము, తెలుగు, సంస్కృతములందు బాగుగా పరిచయము కలిగి శ్లోకములు రాయుచుండెడివారు. దేశీయులలో రామనాథయ్యర్, సుందరమార్మల్, రామయోగి నరసింహయ్యర్, శుద్ధానంద భారతి ప్రముఖులు. వీరుగాక పెక్కుమంది మహర్షికి అనుంగ శిష్యులై కొన్ని గ్రంథములు రాసి వారి ప్రేమకు పాత్రులైనారు. విదేశీయులైన హరి డిస్మన్, ఆంగ్లేయుడైన బిక్కు ప్రజ్ఞానందుడు, పాల్ బ్రిటన్ వీరియందు అపరిమితమైన భక్తి కలిగి వారి బోధనలు పాటించుచు ముఖ్య అనుచరులైరి. స్విట్జర్లాండ్లో వీరి ఆశ్రమము గలదు. ముఖ్యముగా జర్మనీ దేశమున విద్వాంసులు అనేకులకు రమణ మహర్షి సందేశము మాకర్షించినది. ఇంగ్లాండు నందు ఇతర దేశములయందును వారి చరిత్ర సందేశములపై చక్కని వ్యాసములు ప్రకటితమైనవి. దినచర్యలో రమణ మహర్షి ఉదయం 4 గంటలకు కాలకృత్యములు నెరవేర్చుకొని దినమునకు కావలసిన కూరగాయలు తరిగి 6 గంటలకు స్నానమాచరించి ఉపాహారము సేవించెదరు. తరువాత స్వామివారు సోఫా మీద కూర్చొని దర్శనాపేక్షతో వచ్చిన వారికి దర్శనమిచ్చెదరు. దేవకార్యమునకు నియుక్తులై ఎవరి పనులు వారు నిర్వర్తించుకొనుచున్నారు. కొందరు రచనకు ఉపక్రమించెను. గాయకులు, విద్వాంసులు స్వామివారి యందు వారికి గల ప్రతిభను ప్రదర్శించి ఆశీర్వాదము పొందెదరు. ఇటుల 11 గంటల వరకు జరుగును. మరల భోజనము కాగానే శిష్యులు స్వామివారి రాసిన గ్రంథములను పఠించెదరు. ఆశ్రమమున స్త్రీలు రాత్రులయందుండరాదనియు నియమము కలదు. ఒకనాడు స్వామియు వాసుదేవ శాస్త్రియు నూనె శిఖాయ తీసుకొని స్నానార్థము విరూపాక్ష గుహయుండి పచ్చయమ్మన్ కోవెలకు బయలుదేరిరి. తలా ఎంటు స్నానము నడక 10 గంటల ఎండ వలన స్వామి తిరుగు ప్రయాణంలో అలసిపోయి నందున స్వామివారికి కొండ ఎక్కుటకు చాలా కష్టంగా ఉండెను. కొంత సేపటికి నీరసించినందున ప్రకృతి దృశ్యమును అదృశ్యమైన వెంటనే నడచుట మానివేసి మరలా నడిచెను. కొంతసేపటికి హృదయం చలన మాగిపోయి దేహము చల్లనైపోయెను. వాసుదేవ శాస్త్రి రమణులు మరణించేనని ఏడ్చెను. తరువాత స్వామి పద్మాసీనుడై యుండెను. మరలా మామూలు స్థితికి వచ్చినను చెమటలు క్రమ్మి రక్త ప్రసారము నిశ్వాసము తగ్గినది. తర్వాత దేహత్యాగము చేసెను.